హాయ్, హలో, నమస్తే, welcome to Plus T V. నేను మీ అలంకృత. బాబోయ్, నేను ఎలాంటి దారుణాలు అయితే చూడకూడదు అనుకుంటున్నానో, బట్ నేను అలాంటి దారుణాలు చూస్తున్నాను. యూట్యూబ్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ని హార్మ్ చేసుకోవడం చూసిన. సినిమా ఇండస్ట్రీలోనే అవ్వచ్చు, లేదంటే యూట్యూబర్లే అవ్వచ్చు, లేదంటే ఇన్ఫ్లుయెన్సర్లు అవ్వచ్చు. రీసెంట్గా త్రిబాణాధారి బార్బరిక్ అని చెప్పేసి ఒక మూవీ వచ్చింది. అందులో సత్యరాజ్ గారు మెయిన్ లీడ్ అండ్ భాను గారు కూడా మంచి కీ రోల్ ప్లే చేశారనమాట. సో ఇదేంటంటే మైథలాజికల్గా తీసుకొచ్చారు డైరెక్టరు. సినిమా ప్రమోషన్ అంతా బాగానే జరుగుతుంది. లేదంటే ఆయన ఎంత ఆయనకున్న పరిధిలో అంటే భానుగారితో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్తో రీల్ చేయించడం కానీ, లేదంటే ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, లేదంటే సో అండ్ సో చాలా రకాలుగా ఇంటర్వ్యూలు ఆయన ఎంత చేయాలో ప్రమోషన్ అంతే చేసినాడు. బట్ కాకపోతే సడన్గా ఆయనది ఒక రిలీజ్ అయిందనమాట మూవీ. ఆయన లిటరలీ ఏడ్ చేస్తున్నారు. సో ఆ డైరెక్టర్ గారు మోహన్ శ్రీవాస్తవ గారు, సో ఆయన కార్లో కూర్చొని ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను అసలు రెండున్నరేళ్ళు కష్టపడ్డాను, థియేటర్కి వెళ్తే కనీసం పది మంది కూడా లేరు, నేను నా చెప్పుతో నేను కొట్టుకుంటాను అని చెప్పేసి కొట్టుకున్నారు. అండ్ అలాగే ఆయన ఈ మెంటల్ టెన్షన్ తట్టుకోలేక సూసైడ్ కూడా వేసుకునేటట్టుంది అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడినారు. సో దాని మీద మనం ఈరోజు పాయింట్ మాట్లాడుకుందాం. పాయింట్ ఏంటంటే జనరల్గా ఫస్ట్ నుంచి కూడా ఈ సినిమా టైటిల్ అనేది చాలామంది బ్రెయిన్లోకి ఎక్కలేదు. త్రిబాణధారి బార్బరిక్ అనేది ఈవెన్ ఈవెన్ నేను పలకడానికి కూడా నాకు అంత కొంచెం ఆబ్జెక్టివ్గా ఉందన్నమాట. ఒకటి టైటిల్ వెళ్ళలేదా, లేదంటే ఇందులో చాలామంది స్టార్ యాక్టర్స్ ఉన్నారు, చాలామంది స్టార్ ప్లేయర్స్ ఉన్నారు, కీ రోల్స్ లాగా ఉన్నవాళ్ళు. ఇక్కడ పాయింట్ ఏంటంటే తను థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు పది మంది కూడా లేరు. కాకపోతే ఉన్న పది మందిలో సినిమా బాగుందని చెప్పి చెప్పారంట, హగ్ చేసుకున్నారంట. సో దానికి కూడా ఫీల్ అవుతున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన రెండున్నరేళ్ళు కష్టపడి ఒక ఎనిమిది నెలలు స్క్రిప్ట్ మీదే కూర్చున్నారంట. ఇంత మంచిగా మైథలాజికల్గా ట్విస్టులతో మంచి ఇలా తీసినా కానీ చూడలేదు, మంచి స్టోరీని అందిస్తే ఓన్లీ పెద్ద ప్రొడక్షన్లోనే చూస్తారా, లేదంటే దాని వెనకాల ఒక స్టార్ హీరో ఉంటేనో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఉంటేనో చూస్తారని చెప్పారు. But at the same time ఆ ప్రొడక్షన్లో వచ్చిన సినిమాలు కూడా బాగుంటాయని మెన్షన్ చేసినారు. అండ్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆయన ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందో, సినిమా మీకు నచ్చకపోతే, సినిమా ఆడకపోతే నేను మీరు కొట్టడం కాదు, నేనే నా చెప్పు తీసుకొని కొట్టుకుంటా అని చెప్పేసి ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినాడు అనమాట. సో దానికి ఆయన కట్టుబడి ఈరోజు ఆయన మూవీ ఆల్రెడీ ప్రివ్యూలేసి జనాలకు కూడా చూపించారు. బట్ మౌత్ టాక్ ఎక్కువ వెళ్ళలేదు. అండ్ that to same జనాలకు అసలు ఎవ్వరికి సినిమా రిలీజ్ అయిందనే విషయం కూడా తెలియదు. అండ్ ఈవెన్ నేను కూడా ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేసినప్పుడు అదేం సినిమా, అదేంటి టైటిల్ ఇలా ఉంది, పలకడానికి నాకే చాలాసేపు పట్టింది. ఇప్పుడున్న జనరేషన్లో మెయిన్గా ఐబొమ్మ, మూవీ రూల్స్ ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైతే ఉన్నాయో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే థియేటర్కి ఎందుకు జనాలు వెళ్ళట్లేదు అనే పాయింట్ కాన్సెప్ట్ మీద నేను మాట్లాడుతున్నాను. ఐబొమ్మ కానీ మూవీ రూల్స్ కానీ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైతే యాప్లు ఉన్నాయో సో ఆ యాప్లన్నింటిని బ్యాన్ చేస్తే తప్పితే వీళ్ళు థియేటర్కి వెళ్ళరు. అండ్ ఇంకొకటి, జనాలందరూ థియేటర్ ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్లో బతకాలంటే వాళ్ళు చేసే జీతం కంటే వాళ్ళ ఇంట్లో సరుకులు, ఎక్స్పెన్సెస్, ట్రావెలింగ్కే ఎక్కువ అయిపోతున్నాయి. దానికి తోడు ఇంకా వాళ్ళు అప్పులు చేసుకోవాల్సి వస్తుంది. అలాంటిది మీరు టికెట్ రేట్ పెట్టి, పాప్కార్న్ రేట్ పెట్టి, ఇప్పుడు సినిమా టికెట్ కంటే పాప్కార్న్ రేట్ ఎక్కువైపోయింది. సో అప్పుడు ఇంకొకటి, ఈ మధ్య కాలంలో సింగిల్ థియేటర్స్ కంటే కూడా మల్టీప్లెక్స్లో ఎక్కువ వెళ్తున్నారు, ఎక్కువ షోస్ వేస్తున్నారు. అలాంటప్పుడు ఇంకెలా వెళ్తారు చెప్పండి? అండ్ ఇంకొకటి, ఒక ఫార్టీ డేస్ దాటితే మనకి అది ఓటీటీలో వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఏ సినిమాకి వెళ్ళాల్సిన పని అంతకంటే ఉండదు. ఇప్పుడు జనరల్గా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయండి చాలా. ఈ మధ్య కాలంలో వచ్చిన హరిహర వీరమల్లు ఫ్లాప్ అయింది, కన్నప్ప ఫ్లాప్ అయింది, ఇంకా చాలా ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాలన్నీ చాలా వరకు ఫ్లాప్ అయ్యాయి. బట్ వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం వలన వాళ్ళు ఫస్ట్ వన్ వీకే కలెక్ట్ చేసుకున్నారు. ఫస్ట్ వన్ వీక్లో వాళ్ళ ఫ్యాన్స్ వెళ్తారు, చూస్తారు, అంతా అయిపోతుంది. అండ్ that వాటికి డిజిటల్ రైట్స్ అని, మ్యూజిక్ రైట్స్ అని, లేదంటే ఓటీటీ రైట్స్ అని, ఇంకా బ్లా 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 రైట్స్ వల్ల వాళ్ళ ఫ్యాన్స్ వల్ల కొందరు వల్ల టికెట్ కట్టింగ్ అయ్యి దాని తర్వాత కొన్ని డబ్బులు వాళ్ళు కలెక్ట్ చేసుకుంటున్నారు. బట్ ఈ చిన్న సినిమాలకు వచ్చేసరికి ఏంటంటే అసలు ఈ సినిమాలు ఎప్పుడు వస్తున్నాయో అర్థం కావట్లేదు, ఎప్పుడు పోతున్నాయో అర్థం కావట్లేదు. ఈవెన్ ఎవరైతే సెలబ్రిటీలు ఉన్నారో చిన్న సినిమా అయినా మంచిగా ఉన్నదానికి ఎవరూ సపోర్ట్ చేయట్లేదు, రావట్లేదు, దాన్ని అంతా పాపులర్ చేయట్లేదు. ప్రతి ఒక్కటి పైసాతో కొనాల్సి వస్తుంది. అండ్ that even ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టుకోవాలన్నా, లేదంటే ఒక సాంగ్ ట్రైలర్ లాంచ్ పెట్టుకోవాలన్నా దానికి బడ్జెట్ ఎక్కువైపోతుంది కాబట్టి వీళ్ళ కాన్సెప్ట్ ఎక్కువ ఉన్నా వాళ్ళు పెట్టుకోవట్లేదు. అండ్ కానీ వీళ్ళు కష్టపడి మళ్ళీ థియేటర్కే రిలీజ్ చేస్తున్నారు. ఏం ఓటీటీలో రిలీజ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు థియేటర్లో రిలీజ్ చేసి జనాలు రావట్లేరని బాధపడే కంటే నీ కంటెంట్ మంచిగా ఓటీటీలో థియేటర్లో చూసేదానికంటే డబుల్ మెంబర్స్ ఎక్కువ చూస్తారనేది నా ఒపీనియన్. సో దానికి మెయిన్ మనం మన మోటో మర్చిపోయి ఏటేటో మాట్లాడుతున్నాం. ఎస్, సో ఆయన నిన్న ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత నాకు అనిపించిన విషయం అనమాట. అండ్ ఇంకొకటి, చాలామంది ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలామంది ఏంటంటే కత్తులు, కటార్లు, రక్తాలు, లేదంటే ఒక ఐటెం సాంగ్, లేదంటే ఒక హీరో హీరోయిన్ లిప్ కిస్సో, లేదంటే ఎగ్జాంపుల్కి ఈ మధ్యకాలంలో ఆయన ఎవరండి, ఈ మధ్య వాళ్ళ వైఫ్ గౌతమి కూడా వచ్చి చెప్తున్నది, ఆ మూవీ ఏంటిది అది, డ్రింకర్ సాయి, డ్రింకర్ సాయా. అసలు లిటరల్గా చెప్తున్నా, డ్రింకర్ సాయి మూవీకి నేను హాఫ్ చూసి సీట్లోంచి కూర్చోలేక బయటకు వచ్చేసిన. అట్లాంటి వాటికి ఓ తెగ తెగ వెళ్ళిపోయి, ఎందుకంటే ట్రైలర్ కట్ అలా ఉంది. జనాలు ఎవరైనా గట్లాంటి గలీ సినిమాలకి అంటే ఇప్పుడు ఆ మూవీ వాళ్ళు చూస్తే అనుకోవచ్చు, కానీ యాజ్ ఆఫ్ my opinion చాలా చండాలంగా ఉంది సినిమా, నాకు నచ్చలేదు. ఈవెన్ నేను హాఫ్ మూమెంట్లో నేను లేచేసి వచ్చేసిన, నాకు ప్రివ్యూలో ఫ్రీ టికెటే, ఇంకా కూర్చోడానికి కూడా అవ్వలేదు చూడండి. ఇంకా అలాంటిది ఇంకా సినిమా థియేటర్లోకి వెళ్ళి ఎలా చూస్తాం. బట్ ఇది మైథలాజికల్ సినిమా, ఒక మంచి క్యారెక్టర్ తీసుకొని చేసిన సినిమా కాబట్టి దీన్ని ఎవడు ఆదరించడు. ఇంక ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎట్లా అంటే, ఇప్పుడు ఇది ఉంది ఏంటిది బార్బరిక్ సంథింగ్ ఏదో ఉంది, కనీసం ఈ పాయింట్ అర్థం కావట్లేదు కదా, ఇది దేంట్లోంచి వచ్చింది ఎందుకు వచ్చింది అనే ఓపికలు కూడా ఎవ్వరికి లేవు. That main point ఏంటంటే ఇప్పుడు థియేటర్స్కి వెళ్ళేంత ఖాళీ ఎవరైతే లేరు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ హార్మ్ చేసుకోకుండా ఉంటే బెటర్ అనేది నా ఒపీనియను. బట్ నాకైతే పాపం అనిపించింది ఈ టికెట్స్ రేట్లు ఒకటి, ఈ పాప్కార్న్ రేట్లు ఒకటి, ఒక ఫ్యామిలీ అంతా వెళ్ళి కూర్చోాలంటే మినిమం మూడు నాలుగు వేలు అయిపోతాయండి. ఇప్పుడు ఒక్కరిని ఇష్టపెట్టి అయితే పోలేరు కదా. బట్ కాకపోతే కంటెంట్ ఉన్న, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కంటెంట్ ఉన్న మూవీ ఇవ్వాలి కాకపోయినా రేపైనా బయటకు వెళ్తుంది. బట్ మీరు అలా చేసుకోవడం వల్ల మీ రెస్పెక్ట్ పడిపోతుంది, ఎందుకంటే మీరు చాలా కష్టపడి ఆ సినిమా తీశారు. బట్ నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, దాన్ని ఓటీటీలో అయినా వేసుంటే బాగుండేదేమో, మీరు ఈరోజు ఇంత ఫీల్ అవ్వాల్సిన పని లేదేమో అని నా ఫీలింగ్. సో చూస్తూనే ఉండండి, do subscribe our channel. Thank you.